తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర విషాదాన్ని నింపిన కర్నూలు బస్సు ప్రమాద దుర్ఘటన మిస్టరీ వీడింది. బస్సు ప్రమాదంపై పోలీసుల దర్యాప్తులో కీలక విషయాలు వెల్లడయ్యాయి. Vemuri Kaveri Travels Bus ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టడంతో మంటలు చెలరేగి 19 మంది మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ ప్రమాదంలో ద్విచక్ర వాహనం నడిపిన శివశంకర్ అనే యువకుడు కూడా మృతి చెందాడు. అయితే బైక్పై శివశంకర్ వెనక్కి కూర్చున్న వ్యక్తిని ఎర్రిస్వామిగా పోలీసులు గుర్తించారు. అతన్ని పలు కోణాల్లో ప్రశ్నించిన కర్నూలు పోలీసులు కీలక వివరాలు రాబట్టారు. ప్రమాదానికి ముందు బంక్లో పెట్రోల్ పోయించుకున్న శివశంకర్ బైక్ నడపగా ఎర్రిస్వామి వెనక్కి కూర్చున్నాడు. చిన్నటేకూరు వద్ద జాతీయ రహదారిపై బైక్ స్కిడ్ అయ్యి రోడ్డు కుడివైపు పక్కనున్న డివైడర్ను ఢీకొట్టింది. ఈ ఘటనలో బైక్ రోడ్డుపై పడిపోగా శివశంకర్ అక్కడక్కడే మృతి చెందాడు. వెనక్కి కూర్చున్న ఎర్రిస్వామి స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. శివశంకర్ ఎలా ఉన్నాడో చూసి పక్కకు లాగేందుకు ఎర్రిస్వామి యత్నించాడు. ఈ క్రమంలోనే రోడ్డు మధ్యలో పడి ఉన్న బైక్ను అటుగా వెళ్తున్న వేమూరి కావేరి బస్సు ఢీకొట్టింది. బస్సు ముందు భాగంలో బైక్ ఇరుక్కుపోవడంతో మంటలు చెలరేగి పూర్తిగా బస్సు దగ్ధమైందని పోలీసులు తెలిపారు. పోలీసులు విడుదల చేసిన సీసీటీవీ దృశ్యాల ఆధారంగా దీనిలో కోణాలన్నీ పరిశీలించినట్లయితే 24వ తేదీ తెల్లవారుజామున 2:22:50 పెద్దటేకూరు చిన్నటేకూరు మధ్యలో జాతీయ రహదారి పక్కనే ఉండే HPCL petrol బంకులోకి బైక్పై ఫ్రెండ్తో కలిసి వచ్చాడు శివశంకర్. పెట్రోల్ ఫిల్ చేయించుకుని 2:26 వెళ్లిపోయారు. 4 నిమిషాల పాటు ఇదే పెట్రోల్ బంక్లో ఉన్న శివశంకర్ ఆ తర్వాత 13 నిమిషాల వ్యవధిలోనే, అంటే సరిగ్గా 2:39:50 వద్ద బంక్ నుంచి పాస్ అయింది Vemuri Kaveri Travels Bus. సీసీటీవీలో రికార్డైన దృశ్యాల ఆధారంగా ఈ టైం మొత్తం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఈ పెట్రోల్ బంక్కి బస్సు దగ్ధమైన ప్రాంతానికి కేవలం 3 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది. అంటే ఇక్కడ నుంచి బస్సు పాస్ అయిన తర్వాత 5 నిమిషాల్లోనే జరిగింది ప్రమాదం. శివశంకర్తో పాటు ప్రయాణిస్తున్న ఎర్రిస్వామిని పోలీసులు విచారించిన నేపథ్యంలో కావేరీ ట్రావెల్స్ బస్సు బైక్ను ఢీకొట్టలేదని, ఈ ఘటన కంటే ముందే మరో వాహనం హిట్ చేసి వెళ్లిపోయిందని, శివశంకర్ అక్కడక్కడే మృతి చెందాడని, దానిపై అనేక అనుమానాలు కూడా ఉన్నట్లు ఈరోజు ఉదయం వరకు పోలీసులు భావించారు. అయితే ఎర్రిస్వామిని విచారించిన తర్వాత బైక్ స్కిడ్ అయి కింద పడడంతోనే శివశంకర్ చనిపోయాడని, ఈలోపు బస్సు వేగంగా వచ్చి ఢీకొట్టడంతో 300 మీటర్ల పైగా ఈడ్చుకు వెళ్లడంతోనే పెట్రోల్ ట్యాంక్ లీక్ అయి మంటలు వ్యాపించాయని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు.